Welcome to 99 TV. నేను బ్రహ్మనాయుడు. ఇందిరా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది చిరంజీవి గారిది, రాననుకున్నారా రాలేననుకున్నారా అని. కరెక్ట్గా ఇప్పుడు నాగబాబు గారికి రియల్ లైఫ్లో, రియల్ పొలిటికల్ లైఫ్లో ఆ డైలాగ్ సూట్ అయింది. మండలికి వచ్చాడు, ప్రజా సమస్యల మీద మాట్లాడటం మొదలుపెట్టాడు. చాలామంది అనుకున్నారు నాగబాబు గారు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మండలికి వస్తారా, ఎందుకంటే మంత్రివర్గంలోకి తీసుకుంటానని chandrababu నాయుడు గారు ఒక లెటరు మరి రిలీజ్ చేశారు అధికారికంగా. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎప్పుడూ కూడా ఒక వ్యక్తిని మంత్రివర్గంలో తీసుకుంటామని ఎప్పుడూ ఒక లెటర్ ఇవ్వలేదు. కానీ అది నాగబాబు గారి విషయంలో ఇచ్చారు. మరి ఆ తర్వాత మంత్రివర్గం సంబంధించి లేట్ అయింది. మరి ఇప్పుడు ఇస్తారా, తర్వాత ఇస్తారా, మరి 2.5 సంవత్సరం తర్వాత మరి మార్పులు చేర్పులు ఇస్తారా అనేది ఒక క్లారిటీ లేదు. సో అలాంటి పరిస్థితుల్లో మరి నాగబాబు గారు ఏమన్నా అలిగారా అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. అయితే అసలు మండలికి వస్తారా, శాసన మండలికి వచ్చి అందరితో పాటు మరి శాసన మండలి సభ్యులతో పాటు కూర్చొని మరి ప్రజా సమస్యల మీద మాట్లాడే ఆలోచన అసలు చేస్తారా, లేదా మంత్రి పదవి ఇవ్వలేదు కదా అని అసంతృప్తితో ఉండి హైదరాబాద్కే పరిమితం అవుతారా అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారు ఆయన గురించి. కానీ అదంతా తప్పు. అసలు ఆ పదవుల మీద ఆశ లేని వ్యక్తి ఆయన, ప్రజలకు మంచి జరిగితే చాలు అనుకునే వ్యక్తి. నిజంగా పదవుల మీద ఆయనకు ఆశ ఉంటే ఆ రోజు అనకాపల్లి ఎంపీ సీటు అస్సలు వదులుకునే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే పార్టీ అధినేత స్వయాన ఆయన తమ్ముడు, ఖచ్చితంగా నాకు ఈ సీటు కావాల్సిందే అంటే ఎక్కడా కూడా కాదనే ప్రసక్తే లేదు. అవసరమైతే వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారితో, మరి అవసరమైతే ఇంట్లో కుటుంబ సభ్యులతోటి కూర్చొని మాట్లాడుకొని నేనెందుకు సీటు వదులుకోవాలని చెప్పేసి అడిగేటువంటి అవకాశం చనువు ఆయనకున్నాయి. మరి తన తమ్ముడు కోసం ముందుగా తానే త్యాగం చేయాలి. ఎందుకంటే ఆ రోజు కేవలం 21 స్థానాలకే, అసెంబ్లీ స్థానాలకే, 2 పార్లమెంట్ స్థానాలకే janasena పార్టీ పరిమితమైంది. మరి ఒక పక్క వైసీపీ పెద్ద ఎత్తున ఒక నెగిటివిటీని స్ప్రెడ్ చేసేటువంటి పరిస్థితులు, Pawan kalyan గారు తెలుగుదేశం పార్టీ చెప్పింది చేస్తున్నారు, సో వారికి తొత్తుగా మారిపోయారు, అసలు 21 సీట్లు ఏంటి, 50 తీసుకోవాలి కదా, 70 తీసుకోవాలి కదా అని చెప్పేసి వైసీపీ నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్న రోజులు అవి. మరి ఆ రోజు ఆయన ఎదురు తిరిగితే చాలా డ్యామేజ్ ఉండేది కూటమికి. ఎక్కడ ఎదురు తిరిగి తమ్ముడు కోసం వదిలేసుకున్నాడు ఎంపీ సీట్ని. లేకపోతే ఈరోజు ఎంపీగా పార్లమెంట్లో కూర్చోవాల్సినటువంటి వ్యక్తి రాజ్యసభ కాదనుకున్నాడు, మంత్రివర్గంలో తీసుకుంటామన్నారు. అది కూడా పెద్దగా ఆయనేమి మంత్రి అవ్వాలని ఏమి ఆయనకేం పెద్ద కోరిక కల కూడా ఏమీ లేదు ఆలోచన. ఎట్టకేలకు శాసన మండలికి janasena అధినేత ఆయనకు అవకాశం కల్పించారు. సరే, మండలికి అవకాశం ఇచ్చిన తర్వాత మరి మంత్రివర్గంలోకి తీసుకోలేదు కదా అని చెప్పేసి రాడేమో అనుకున్నారు కొంతమంది, కానీ తప్పు. వచ్చాడు. అసెంబ్లీకి వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది గెలిచినా వాళ్ళు రాని పరిస్థితి అక్కడ. కానీ మరి శాసన మండలిలో janasena తరపు నుంచి ఇద్దరే కదా ఎమ్మెల్సీలు ఉంది.
మరి అసలు శాసన మండలిలో సభ్యుల సంఖ్య వైసీపీకే కదా ఎక్కువ ఉంది. శాసనమండలి చైర్మన్ వైసీపీ నాయకుడే కదా. మరి అలాంటి పరిస్థితుల్లో మరి కూటమి నుంచి శాసనమండలి సభ్యులు హాజరవుతున్నారు. ప్రత్యేకించి janasena నుంచి నాగబాబు గారు క్రమం తప్పకుండా మండలికి సమావేశాలకు హాజరవుతున్నారు. హాజరవటమే కాకుండా కొన్ని వాల్యుబుల్ అంశాలు ఆయన మండలిలో లేవనెత్తారు. ఒక్కసారి అంశాలు ఏదో చూద్దాం. అక్రమ కేసుల కారణంగా యువత విద్యా, ఉద్యోగ సాధన, పాస్పోర్ట్ పొందుటలో ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే చాలా దగ్గర రాజకీయ కక్ష కారణాలతోనో ఊర్లో ఉన్న వర్గ వైషమ్యాలతోనో చాలా ఫేక్ కేసులు నమోదవుతుంటాయి. కొట్టకపోయినా కానీ పలానా వ్యక్తి నన్ను కొట్టాడని చెప్పేసి అధికార పార్టీ చెందిన వాళ్ళు ప్రతిపక్ష పార్టీ చెందిన వాళ్ళ మీద కేసులు పెట్టడం. ఇక కొన్ని గ్రామాల్లో అయితే సామాజిక వర్గాల మధ్య వైషమ్యాలు చెలరేగినప్పుడు మరి గొడవ జరగకపోయినా అట్రాసిటీ కేసులు పెట్టించేటువంటి పరిస్థితులు. సో ఇవన్నీ కూడా వాస్తవాలు. అంటే తప్పు చేయని వాళ్ళు బలవుతున్నారు ఇక్కడ. సో దానివల్ల ఏమవుతుంది, వారికి విద్య, ఉద్యోగ అవకాశాలు, విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ వచ్చే అవకాశం లేకుండా పోతుంది. వాళ్ళు తప్పు చేయలేదు అని కోర్టులో నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి కేసులు నత్తనడకన సాగుతూ ఉంటాయి. కాబట్టి ఫాస్ట్ ట్రాక్ కేసులు పెట్టాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. సో ఈ కేసులు కూడా ఫాస్ట్ ట్రాక్ తరహాలో వీటిని విచారించి తీర్పులు ఇవ్వాలి. అప్పుడు నిజంగా నిర్దోషులు బయటపడతారు. అప్పుడు వారికి విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో ఎలాంటి నష్టం జరగదు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి పాస్పోర్ట్ విషయంలో ఎలాంటి నష్టం జరగదు అని చెప్పేసి నాగబాబు గారి యొక్క ఆలోచన. అదే ఆయన అసెంబ్లీ మండల వేదికగా మాట్లాడారు. న్యాయ వ్యవస్థలో జ్యుడిషియల్ వేకెన్సీస్ భర్తీ ఫాస్ట్ ట్రాక్ మెకానిజంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. నిన్న చెప్పాను కదా, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని. సో ఫాస్ట్ ట్రాక్ మెకానిజంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు నాగబాబు గారు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న తప్పుడు క్రిమినల్ కేసులు పరిష్కరించి బాధితులకు న్యాయం చేయాలని నాగబాబు గారు మంగళవారం గౌరవ శాసన మండలిలో సంబంధిత మంత్రిత్వ శాఖను కోరారు. మరి అక్కడ మంత్రులు కూడా మండలికి అటెండ్ అయ్యారు కాబట్టి త్వరితగతిన కేసుల్ని విచారించి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి మరి తీర్పులు ఇమీడియట్గా వచ్చేటట్టు చూస్తే ఎవరైతే అన్యాయంగా కేసులు మోపబడినటువంటి బాధితులు ఉన్నారో వారికి త్వరితగతిన న్యాయం జరుగుతుందని ఆయన ఆయా మంత్రిత్వ శాఖలకి మరి విన్నవించుకున్నారు మండలిలో. రాజకీయ దురుద్దేశంతో పెట్టిన అక్రమ కేసులు ఎదుర్కొంటున్న యువత విద్యకు సంబంధించిన అంశాల్లో, ఉద్యోగ సాధనల్లో, పాస్పోర్ట్ పొందుటలో తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని, ఇలాంటి కేసుల్లో ప్రత్యేక దృష్టి సారించి త్వరితగతిన పరిష్కారం జరిగే దిశగా చూడాలని అన్నారు.
న్యాయ వ్యవస్థలో జ్యుడిషియల్ వేకెన్సీస్ భర్తీ, ఫాస్ట్ ట్రాక్ మెకానిజంపై సమగ్ర దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని నాగబాబు గారు స్పష్టం చేశారు. ఫాస్ట్ ట్రాక్ మెకానిజం తేవాలి. ఎందుకంటే కేసు ఒక్కొక్క కేసు వాయిదా వేస్తే 3 నెలలకి, 2 నెలలకి, 4 నెలలకి, 6 నెలలకి వాయిదా పడుతుంది. మళ్ళీ అప్పుడు వాయిదా పడితే మళ్ళీ ఒక 4 నెలలకు, 6 నెలలకు, మరి ఇట్లా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటే ఒక నిర్దోషి మీద ఎఫ్ఐఆర్ నమోదైతే ఆ నిర్దోషి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటే మరి అతనికి అటు విద్యలో, ఉద్యోగంలో, మరి అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలని అవకాశం అన్నీ కోల్పోతున్నాడు అతను. కాబట్టి జ్యుడిషియల్లో కూడా ఉద్యోగాలు భర్తీ చేయాలి, వేకెన్సీస్ ఉన్నాయి న్యాయ వ్యవస్థలో, అవన్నీ ఫిలప్ చేయాలి. సో ఇంకా కోర్టులు పెంచాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలి. సో దాని ద్వారా బాధితులకి న్యాయం జరుగుతుంది. వారి యొక్క అభివృద్ధి ఏదైతే ఉందో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు, విదేశీ విద్యకు సంబంధించి మరి వాళ్ళు అక్కడే ఆగిపోకుండా నిర్దోషులు వారి నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేటువంటి అవకాశం మనం త్వరగా కల్పించాలని చెప్పేసి ఈరోజు మండలిలో ఆయన మాట్లాడినటువంటి విధానం ఎంత గొప్పది. ఎవరు మాట్లాడారు ఈ అంశాల మీద ఇప్పటివరకు? ఎవరన్నా మాట్లాడారా? ఎంతమంది సీనియర్లు లేరు ఆ మండలిలో కానీ అసెంబ్లీలో కానీ? ఎవరన్నా మాట్లాడారా? ఎంత వాల్యుబుల్ అసలు. గత 5 ఏళ్లలో బూతులు తిట్టుకోవడానికే శాసనసభని, శాసన మండలిని వాడుకున్నటువంటి గత పాలకులు మరి ఈరోజు నాగబాబు గారిని చూసి బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఎక్కడా కాంట్రవర్సీ మాట్లాడలేదే మండలిలో. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రధానమైన సమస్య ఆ సమస్య. మరి రాజకీయ కక్ష కార్పణ్యాలతోటి తప్పుడు కేసులు నమోదు చేపిస్తే యువత మీద వారి పరిస్థితి ఏంటి? త్వరితగతిన ఆ కేసులు విచారణ అవ్వకపోతే వారి పరిస్థితి ఏంటి? వారి అవకాశాలు, ఉపాధి కోల్పోయి గ్రామాల్లోనే రౌడీలుగా, గూండాలుగా వారు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కదా. వారి మీద తప్పుడు కేసులు బనాయిస్తే వారు మెంటల్గా కూడా డిస్టర్బ్ అయిపోతారు కదా. మరి ఆ కేసులు ఏమో తేలవు, వారి అవకాశాలు ఏమో కోల్పోతారు. కాబట్టి దయచేసి ఉద్యోగాల భర్తీ చేయండి. న్యాయ వ్యవస్థలో ఫాస్ట్ ట్రాక్ చట్టాలు, కోర్టులు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసి త్వరితగతిన తీర్పులు ఇస్తే ఆ యువతకు న్యాయం చేసినట్టు అవుతుందని ఎమ్మెల్సీగా అసెంబ్లీ మండలిలోకి అడుగుపెట్టినటువంటి మొదటి వారంలోనే ఆయన మాట్లాడినటువంటి మాటలు నిజంగా అద్భుతం. ఇలాంటి నాయకులు కదా కావాల్సింది రాష్ట్రానికి. ఇది ప్రజా సమస్యల మీద ఉపయోగపడే చర్చ కావాలి. అంతేగాని మహిళల గురించి జుగుప్సాకరంగా మాట్లాడటం, పుట్టుకల గురించి మాట్లాడటం, వ్యక్తిత్వాల గురించి మాట్లాడటం, వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు అవి కాదు కావాల్సింది. సభ్యులు హుందాగా చట్టసభల్లో మాట్లాడాలి, ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, పోట్లాడాలి, కొట్లాడాలి, అది కావాల్సింది. కాబట్టి నిజంగా నాగబాబు గారు ఒక ఆదర్శం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే janasena పార్టీ కార్యకర్తలు వారి మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఆయన ఖచ్చితంగా నిలబెడతాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.